Hi friends and welcome back to our channel. మీకోసం కొత్త సరుకునైతే దించాను. సో ఇన్స్టాగ్రామ్ సెలబ్రిటీస్ అంటారా లేకపోతే చుక్కలు అంటారా అన్నది మీ ఇష్టం. ఈ సెలబ్రిటీలు చూస్తే మీ గుండె ఆగిపోవటం కాదు, గుండె గూట్లోకి జారిపోతుంది, నాది గ్యారంటీ. చివరి దాకా చూసేయండి, మీరైతే మస్తుగా ఎంజాయ్ చేస్తారు.
ఏ
గోదారి గట్టు మీద పల్లెటూరి బావయ్యో.
వీళ్ళు సెలబ్రిటీలు ఏంది మామ, మైండ్ ఏమైనా దిగిందా నీకు అంటే, వాళ్ళు సెలబ్రిటీలు ఏం కాదు, మనమే సెలబ్రిటీలు చేసాం. ఒకసారి వాళ్ళ పోస్టులకు వచ్చిన లైక్లు కామెంట్లు చూడండి మామ, మామూలుగా ఉండదు.
ఏ ఏంటి అలా చూస్తున్నా? నీకేం గిఫ్ట్ ఇవ్వలేదనా?
వీడేంట్రా ఎలా ఉన్నాడు, చికెన్ టిక్కలు అమ్ముకునేవాడు వీడికన్నా కాస్త బెటర్గా ఉంటాడు. వీడిని చూసి వీడి కింద లైక్లు షేర్లు కొట్టాడు చూడండి, మిమ్మల్ని అనాలి రా పట్టుకో. దీనికి వచ్చిన కామెంట్ చూస్తే కోతులు పట్టుకునేలా ఉన్నావు సేవ్ నీ ముఖంలో మనం వాడు పెట్టితే తప్పులేదు కానీ మనం అంటే తప్ప, నీ ముఖంలో మడ్డా అని పెట్టాడు. అది అంత సాటిస్ఫాక్షన్గా లేదని చెప్పి ఇంకో కామెంట్ చదువుతున్నాను. ముందు తలకాయ దూరం తలకాయలో నా డా.
గోదారి గట్టు మీద రామసులకనే.
తక్కువ చూడంగానే నోట్లోకి వచ్చేసిందిరా బాబు, బాబోయ్ బాబోయ్ బాబోయ్.
నీ జంట కట్టుకున్న
ఈ వీడియో మీకు చూపిస్తున్నాను చూడండి, నాది శాడిజం అని మీరు చెప్పుకోవాలి. ముందుగా కామెంట్స్ చూద్దాం, కామెంట్స్ are diamonds అంతే. రామచిలక కాదే అమావాస్య గుట్లకు. మనసులో మాట చెప్పామా, గోదావరి గట్టు మీద గబ్బిలా అనేవి. ఇంకొద్దురా బాబు ఈ రోత, ఇంకా నెక్స్ట్ సీన్కి వెళ్ళిపోదాం మనం.
మామనే.
అంటే నేను ఒప్పుకున్న ఆంటీ ఫ్యాన్స్ ఒప్పుకోరేమోనని చెప్పేసి ఫుల్గా లాగిచ్చేసాను.
అలా కాదురా ఎరుపు కూడా.
పల్లెటూరి బావయ్యో.
చెప్పానుగా మామ, ఈ ఘోరాన్ని మీరు చూడలేకపోయినా చూడాల్సిందే. కామెంట్లు పెట్టి షేర్లు చేసి లైకులు కొట్టి ఫేమస్ చేశారు కాబట్టి తప్పదు, తప్పదంతే.
ఒట్టి పిరికోడోరయ్యో పల్లెటూరి బావయ్యో, ఒట్టి పిరికోడోరయ్యో.
మాట్లాడుకోవడానికి ఏముందంటే మొత్తం గూట్లోకి వచ్చిపోయినాయి. సో ఫైనల్గా కామెంట్స్ అయితే చూద్దామా. పల్లెటూరు బావయ్యో పళ్ళు పీకి పోవయ్యో, రే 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 మరీ ఘోరం రా, ఇది మహా పాపం రా.
ఓం నమః శివాయ.
ఆ పల్లెటూరు మావయ్యో కానీ చాలా ధైర్యమే చేశాడు. ఎట్టరా మావ ఇంత బాగా మీరు ఫేమస్ చేయగలిగారు? నాకు ఒక నిమిషానికి నాకు మెంటలెక్కిపోతుంది, ఎడిట్ చేస్తున్నా పిచ్చెక్కుతుంది, చూస్తున్నా మెంటలెక్కిపోతుంది. కానీ మీరు ఇంతలా ఎలా చేయగలిగారు అన్ని కామెంట్లు లైక్లు షేర్లు?
పామును చూసి బిగుసుకుపోయాడోయ్, కర్ర తెస్తానన్నాడోయ్, తుర్రుమంటూ వెళ్ళాడోయ్.
ఓహో,
పెదాల్లో నవ్వో కెవ్వో పువ్వై పూస్తుంది.
ఆ?